అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
కూడా మనము
ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా.
రౌండ్ టేబుల్ కూడా కూడా కొత్త డివిజన్ అందరం కూడా
ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురులేక ఎగిరే ప్రజల గుండెల నిండా.
ఈ వార్డుల
ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
అదేవిధంగా ఎవరెవరైతే పోటీ చేస్తున్నారో పోటీ చేసే ఆశావాహులందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధి లోపల కూడా ఓటర్ లిస్టు ప్రకారం కూడా వార్డుల వైజ్గా కూడా మీరు రివ్యూ అంటే రివ్యూ చేసుకొని కలిసికట్టుగా అందరూ కూడా ముందుకెళ్ళాలి. మున్సిపల్ ఎన్నికల లోపల కూడా బీజేపీ మనము గెలిచే విధంగా అందరం కూడా పోటీదారులు అందరూ ఆశా వాళ్ళందరూ ప్రయత్నం చేయాలని మొన్న సమావేశం చెప్పడం, దానికి అనుగుణంగానే వాస్తవంగా నిన్న పెట్టుకోమన్నాడు, కానీ కాకపోతే నిన్న న్యూ ఇయర్ కొత్త సంవత్సరం అని చెప్పి ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి దీనికి మనకు పిలవగానే మన వచ్చినటువంటి మాజీ జిల్లా అధ్యక్షులు బా సత్యనారాయణ గారికి, పార్లమెంటు కన్వీనరు ప్రవీణ్ రావు గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు లక్ష్మారెడ్డి గారికి, అదేవిధంగా ఈ యొక్క కొండపల్లి సతీష్ గారు, వాసు గారికి, రాయ్ సత్యనారాయణ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వివిధ డివిజన్లు ఉన్నటువంటి శక్తి కేంద్ర ఇన్ఛార్జీలకు, బూత్ అధ్యక్షులకు, జిల్లా నాయకులు జిల్లా నాయకులకు, అదేవిధంగా రాష్ట్ర నాయకులందరికీ కూడా, మాజీ కార్పొరేటర్లకు పేరు పేరున అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క మన డివిజన్ల పరిధిగా కొత్తగా జరిగింది కాబట్టి దాని పరిధిలోపటే మనందరం కూడా డివిజన్ ఓటర్ లిస్టు కూడా వచ్చి ఉంటుంది. ఆ ఓటర్ లిస్టు ప్రకారం కూడా మనందరం కూడా ఒకసారి కలిసికట్టుగా అందరూ కూడా తిరిగే విధంగా మనందరం కృషి చేసుకోవాలి. ఆ విధంగానే మనము ముందుకెళ్ళాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఒక్కసారి కొత్త డివిజన్లు మనకి ఇచ్చినటువంటి ఇప్పుడు వచ్చినటువంటి కొత్త డివిజన్ల ప్రకారంగా పశ్చిమ జోన్ నుంచి పంతొమ్మిదవ డివిజను, తర్వాత ఇరవయో డివిజను, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నాలుగు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, యాభై, అరవై రెండు, అరవై నాలుగు, అరవై మూడు, అరవై మూడు, అరవై నాలుగు ఈ ఇప్పుడు మనకు ఉన్నటువంటి డివిజన్ల లిస్టు అంటే పాత పశ్చిమ జోన్లో ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో ఇప్పుడు కొత్తగా ఏర్పాటైనటువంటి డివిజన్లు మాత్రం సంఖ్య పన్నెండు వచ్చింది. కాబట్టి ఈ పన్నెండు డివిజన్లకు సంబంధించి మన అందరం కూడా వార్డుల వైజ్గా ఎవరి ఆశావాళ్ళు ఎక్కడెక్కడైతే పోటీ అనుకుంటున్నామో అక్కడ మనము కలిసికట్టుగా ఆ డివిజన్లో కూడా మనం పనిచేయాలని ఈ వార్డు వైజ్గా కూడా వెరిఫికేషన్ చేసుకోవాలి మనమే. దానికి అనుగుణంగానే మనందరం కూడా ముందుకెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు మాజీ జిల్లా మాజీ పశ్చిమ జోన్ అధ్యక్షులు నరహరి లక్ష్మారెడ్డి గారిని మాట్లాడుతున్న కోరు.
అందరికీ నమస్కారం. రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో మన పశ్చిమ జోన్ నుంచి గతంలో ఏవైతే డివిజన్లు ఉన్నాయో అవన్నీ కూడా మార్పు అవ్వడం జరిగింది. ఆ మార్పు అయినటువంటి డివిజన్ల పేరు మరి కన్వీనర్ బాలరెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక్కడ ఒకటే విషయము.
భారతీయ జనతా పార్టీ కరీంనగర్ కార్పొరేషన్లో మొత్తం అరవై ఆరు డివిజన్లలో గాను అభ్యర్థులను నిలబెట్టి కాషాయ జెండాను ఎగిరేయడానికి ప్రిపరేటరీ మీటింగ్స్ను చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ యొక్క పశ్చిమ జోన్ సమావేశాన్ని ఏర్పడడం జరిగింది. ఈ పశ్చిమ జోన్లో ఉన్నటువంటి పదమూడు డివిజన్ అభ్యర్థులను అందరినీ అభ్యర్థులు ఆశావాహులు అందరినీ కూడా లిస్టు తీసుకోవడం జరిగింది. రిజర్వేషన్లో ఏ కేటగిరీలో వచ్చినా కూడా ఆ కేటగిరీలో పోటీ చేయడానికి అభ్యర్థులను మేము సిద్ధం చేసుకున్నాం. రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో అన్ని డివిజన్లలో పోటీ చేసి భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కైవసం చేసడానికి ప్రిపరేటరీ మీటింగ్ ఈ యొక్క ప్రిపరేటరీ మీటింగ్లు అన్ని డివిజన్లలో జరుగుతున్నాయి. తప్పకుండా మేము విజయకేతనాన్ని బండి సంజయ్ గారి నాయకత్వంలో మరి కార్పొరేషన్ కైవసం చేసుకుంటామని చెప్పి మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.
పశ్చిమ జోను రేకుర్తి పద్దెనిమిదో డివిజన్ పంతొమ్మిదో డివిజన్ లోపల ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మున్సిపల్ ఎన్నికల దృష్ట్యా ఈ యొక్క సమావేశాన్ని ఎన్నికల్లో భాగంగానే ఈరోజు మేము ప్రిపరేటరీ మీటింగ్ను ఈ జోన్ పక్షాన సుమారు అయితే ఈ పశ్చిమ జోను పాత పాత డివిజన్లు పదమూడు ఉండే, ఇప్పుడు కొత్తగా నూతనంగా కూడా కొత్త డివిజన్లతోని పన్నెండు డివిజన్లుగా ఏర్పడ్డది పశ్చిమ జోను. ఈ పన్నెండు డివిజన్ల లోపల కూడా మేము బీజేపీ పార్టీ పక్షాన అన్ని డివిజన్ల నుంచి కూడా మా యొక్క ఆశావాహులు ఏదైతే ఉన్నారో బాగా ఉత్సాహంగా ఉన్నారు. అందరూ కూడా ఒక్కొక్క డివిజన్ నుంచి కనీసం ఒక ఐదు నుంచి ఎనిమిది మంది వరకు కూడా ఒక్కొక్క డివిజన్ల పోటీకి పోటీ చేసే అవకాశాలు పోటీ అంటే ఆశావాహులు ఉన్నారు కాబట్టి అంత ఉత్సాహంతోనే ఈరోజు బీజేపీ పార్టీ ఈ యొక్క దేశంలో కూడా అదేవిధంగా మన కరీంనగర్ కార్పొరేషన్లో కూడా కూడా ప్రజలందరూ కూడా బీజేపీకి ఓటేసే సిద్ధంగా ఉన్నారు. ఈ పార్టీ అధిష్టానము పార్టీ పోత బండి సంజయ్ గారి నాయకత్వంలో కూడా కూడా పార్టీ ఏదైతే బీజేపీ పార్టీ ఎవరికి కూడా ఆశావాహులకు ఏ ఎవరికి ఇచ్చినా కూడా అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ల ప్రకారంగా ఎవరికి ఇచ్చినా కూడా మేమందరం కట్టుబడి ప్రతి ఒక్కరం కూడా ప్రతి కార్యకర్త ప్రతి నాయకులు కానీ అందరం కలిసికట్టుగా పోరాటం చేసి ఈ యొక్క పన్నెండు డివిజన్లను కూడా మేము బీజేపీ వెస్ట్ జోన్ నుంచి ఖచ్చితంగా కూడా మేము ఈ సంజయ్ అన్న కూడా అంటే మాట నిలబెట్టడానికి సంజయ్ అన్న ఏదైతే ఆయన ఎన్నో అంటే ఈ యొక్క పార్లమెంట్ లోపటే ఈ దేశం లోపటే ఈ పార్లమెంటుకు అనేక నిధులు తీసుకొచ్చి కూడా ఇక్కడ ఉన్నటువంటి అన్ని డివిజన్ల లోపల కూడా ఏదైతే అభివృద్ధి చేస్తున్నారు. ఈ డివిజన్ లోపల ఇక్కడ జోన్ పశ్చిమ జోన్ లోపల కూడా మాకు బోర్లు కానీ అదేవిధంగా సీసీ రోడ్లు కానీ కమ్యూనిటీ హాళ్ళకు ఇవాళ ఈ మన పంతొమ్మిది ఇరవై రెండు డివిజన్ లోపల కూడా రేకుర్తి లోపలే సుమారు ఒక ఏడెనిమిది కమ్యూనిటీ హాళ్ళకు కూడా తన యొక్క ఎంపీ ల్యాండ్స్ కింద నిధులు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా ప్రజలందరూ కూడా ఈ అన్ని కమ్యూనిటీ వారు కూడా ఇవన్నీ గుర్తుంచుకున్నారు. వారందరూ కూడా మాకు ఏదైతే మాకు అడగంగానే ఇదంతా కూడా కమ్యూనిటీ వాళ్ళకు నిధులు మంజూరు చేసిండు. కాబట్టి మేము అందరం కూడా బీజేపీ అంటే ఏదైతే సంజయ్ అన్నకు మేము మద్దతు చెప్తాం, బీజేపీ పార్టీకి ఓటేస్తాం. అదేవిధంగా కూడా ఇంకా మేము రాబోయే ఒకవేళ బీజేపీ ఇక్కడ కైవసం చేసుకున్నటువంటి ఏది మన కార్పొరేషన్ ఇంకా మాకు నిధులు ఎక్కువ ఇస్తారన్న ఆశ ఉన్నది. నిధులు ఇస్తా తీసుకొస్తాడు కూడా సంజయ్ అన్న గారు. ఖచ్చితంగా కూడా నిధులు మనకు ఎక్కువ పెద్ద మొత్తంలో కూడా తీసుకొచ్చి ఈ యొక్క అరవై ఆరు డివిజన్లు ఏదైతే ఇక్కడ కరీంనగర్ కార్పొరేషన్ అభివృద్ధిలో కూడా ముందుస్తాడు హండ్రెడ్ పర్సెంట్ కూడా. అదేవిధంగా స్మార్ట్ సిటీ నిధులు కూడా అనేకమైన స్మార్ట్ సిటీ నిధులు కూడా మనకు తీసుకొచ్చి ఇక్కడ ఈరోజు ఈ యొక్క మోడీ గారి ప్రభుత్వం లోపల కూడా మన కరీంనగర్ స్మార్ట్ సిటీ ఎంత అభివృద్ధి జరిగిందో అందరికీ తెలుసు. ఎక్కడ ఏ రోడ్డు పోయినా ఎక్కడ ఏ రోడ్డు చూసుకున్నా బైపాస్ రోడ్డు కానీ లోపల ఇంటర్నల్ రోడ్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా ఈరోజు అభివృద్ధి జరిగింది అంటే కేవలం అది మన కేంద్ర ప్రభుత్వ నిధులతోనే స్మార్ట్ సిటీ నిధులతోనని ఈ సందర్భంగా తెలుసు. ఖచ్చితంగా కూడా ఈ యొక్క పశ్చిమ జోనులో ఉన్న పన్నెండు డివిజన్లో కూడా మేము పన్నెండు పన్నెండు డివిజన్లు కూడా బీజేపీ పార్టీ గెలుచుకుంటుందని గెలుస్తామని ఖచ్చితంగా కూడా ఈ పశ్చిమ జోన్ను పూర్తి స్థాయిలో కైవసం చేసుకున్న ఈ సందర్భంగా తెలుస్తున్నాం. జాడి బాలరెడ్డి, బీజేపీ పశ్చిమ జోన్ కరీంనగర్.
ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.